నుండి పదవి వరకు ప్రజలకు ఆరోగ్యాన్ని హాని కరిగించే మద్యపాదాన్ని మద్యపానాన్ని నిషేధించాలని ఒక ఉద్యమం చేస్తున్నాము ఆ ఉద్యమంలో భాగంగా ఈరోజు మనం తహసీల్దార్ దగ్గర నిరసన కార్యక్రమం చేపట్టాము ఈ ప్రజలకు ఆరోగ్యాన్ని హాని మద్యపానాన్ని తప్పని పరిస్థితుల్లో నిషేధించాలి ఎందుకంటే చాలా కుటుంబాలు దీంట్లో రోడ్డున పడుతున్నాయి చాలా కుటుంబాలు తాళిని దేవు దేవులు తాలిగుడ్లు తిరుగుతున్నాయి ఎందుకంటే ఈ మద్యపానం అనేది చాలా డేంజరస్ ఎందుకంటే ప్రతి క్రైమ్కు ఒక పునాదిలా తయారైంది మద్యం అనేది ఈ మద్యపానాన్ని తప్పని పరిస్థితిలో మీరు నిషేధించాలి ఎందుకంటే ఈ మద్యం అనేది చాలా మనిషికి హానికరం మద్యం సేవించి డ్రైవింగ్ నడపరాదు అంటారు ఎలా మద్యం అమ్మి ప్రభుత్వాలు అయితే కానీ మద్యం తాగి డ్రైవింగ్ నడపకూడదు ఇది విచిత్రమైన స్లోగన్ కానీ ప్రభుత్వం ఒకవేళ ఈ మద్యాన్ని నిషేధిస్తే చాలా వరకు క్రైమ్స్ తగ్గుతాయి ఎందుకంటే మద్యం ద్వారానే చాలామంది యాక్సిడెంట్లు చేస్తుంటారు ఆ యాక్సిడెంట్ల ద్వారా చాలామంది చనిపోతుంటారు మరియు ఏదైతే తన కూలీలో సంపాదించిన సంపాదన మొత్తము ఒక వెయ్యి రూపాయలు సంపాదించి ఐదు వందలు సంపాదించిన మనిషి కేవలం రెండు వందల రూపాయలు కూడా తీసుకోవడం లేదు ఇంటికి అది సంపాదించిన సంపద అంతా సాయంత్రానికి తాగి తన్ననరాలి పోతున్నాడు అందువల్ల కుటుంబాల్లో భార్యాభర్తల మధ్య గొడవలు పట్టి గొడవలు పడి వాళ్ళు ఒకరిని ఒకరు చంపుకోవడం జరుగుతుంది దాని తర్వాత మళ్ళా పిల్లలు కుటుంబం అంతా అస్తవ్యస్తం అయిపోతుంది అందువల్ల ఈ మద్యపానాన్ని నిషేధించాలా ప్రభుత్వాలు నడపాలంటేనే మద్యం కావాలా మద్యం లేనిదే ప్రభుత్వం నడిపే పరిస్థితి లేదంటున్నారు కానీ ప్రత్యామ్నాయం చూసుకోవాలా ఒక పెద్దలు చెప్తా సామెత ఒక అక్రమంగా ఒక ఆస్తిని ఒక హక్కును పొల్లగొట్టి మీరు ఎప్పుడైతే దాన్ని స్వీకరిస్తారో అది మీకు తగలదు దాన్ని మీకు ఒంటికి తగలదని ఆ విధంగా ఈ మీరైతే ప్రభుత్వాన్ని మద్యం అమ్ముతుంటారు ఒకరి ప్రాణాలు పోతాయి కదా ఒకరిని పీడిస్తున్నాం కదా అని ఎందుకు మీరు ఆలోచించడం లేదు ప్రభుత్వాలు ఆ సంపాదన వచ్చిన సంపాదన మీరు ఇంకొక రకంగా ఆరోగ్యానికి ఖర్చు చేయాల్సి వస్తుంది అలా కాక ప్రత్యామ్నాయంగా ఏదో ఒకటి చూసి ఆ ప్రజలను మంచి ఆరోగ్యవంతులుగా తీర్చిద్దాలని మనం కోరుతున్నాం మద్యం అనేది ఒక మహమ్మారి ఇది చాలా డేంజరస్ కుటుంబాలను సర్వనాశనం చేసేది ఇప్పుడు మధ్యమే కాకుండా గంజాయి గంజాయి అయితే ఏదో ఆంధ్రప్రదేశ్లో కొన్ని అంగల్లో చాక్లెట్లు గంజాయి అమ్ముతున్నారని ఈ గంజాయి చాక్లెట్లు అమ్ముతా అంటే విద్యార్థులు దాన్ని స్వీకరించి వాళ్ళు కూడా చాలా క్రైమ్స్ చేయడం జరుగుతుంది ఇక చూస్తా అంటే భయం వేస్తుంది ఎందుకంటే ఈ చాక్లెట్ రూపాయన ప్రభుత్వం యాడ మళ్ళీ అమ్మడానికి ప్రయత్నిస్తుందా అని అనిపిస్తుంది ఎందుకంటే ఈ చాక్లెట్ల ద్వారా అమ్మడం వలన లాభాలు ఎక్కువ వచ్చినప్పుడు ఈ ప్రభుత్వం ఆలోచించాల్సిన కనపడుతుందేమో అందువలన ఈ గంజాయిని చాక్లెట్లో అమ్మే పరిస్థితి రాకముందే మీరు జాగృతి అయి ఈ యొక్క గంజాయిని నిషేధించి పిల్లల భవిష్యత్తును కాపాడాలని ఈ ముఖంగా సభాముఖంగా తెలియజేస్తున్నాం మరియు డ్రగ్స్ డ్రగ్స్ కూడా విచ్చలవిడిగా హబ్బులు అయితే హబ్బులు అనేవి ఇది చాలా దారుణంగా తయారైంది ఇది ఒక చెప్పాలంటే ఒక విధంగా ఇది పబ్బుల్లో పరిమితం ఉంది కానీ ఇప్పుడు మళ్ళీ వీధులకు వచ్చే పరిస్థితి అందువల్ల దాని డ్రగ్స్ గుడక నిషేధించాలని చెప్తున్నాం ఇంకా గుట్కా అంటారా వీధుల్లో చిల్ల రంగంలో చాక్లెట్ దొరికినట్టు అది గుడిక దొరుకుతుంది ఈ గుడక మీరు నిషేధించాలా ఇంకా అత్యాచారాలు కారణమవుతున్న నా అశ్లీల వెబ్సైట్లను తప్పనిసరిగా నిషేధించాలి ఇప్పుడు చూస్తున్నాం ప్రస్తుతం దేశంలో రాష్ట్రంలో ఎక్కడ చూసినా క్రైమ్ అత్యాచారం మన భారతదేశంలో పదహైదు నిమిషాలకు ఒక అత్యాచారం జరుగుతుంది రేపు జరుగుతుంది గ్రూపు రేపు జరుగుతున్నాయి ఇలాంటి ఆడపిల్లలను స్త్రీలను మేము ఎప్పుడైతే ఈ క్రైమ్ను నిలవదల్చుకున్నామో అప్పుడే మన రాష్ట్రము దేశము సుఖశాంతిలో ఉండగలం అందువలన మూమెంట్ ఫార్ పీస్ అండ్ జస్టిస్ ద్వారా ఈ యొక్క మద్యపానాన్ని నిషేధించాలి డ్రగ్స్ గంజాయి గుట్కా ఇలాంటి మొదలైనటువంటి మాదక ద్రవాలను తప్పనిసరిగా నిషేధించినప్పుడే ప్రజలు ఆరోగ్యంగా ఆహారకరంగా ఉంటారని ఈ మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ ద్వారా తెలియజేస్తున్నాను నా పేరు షేక్ సలీం మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జై హింద్ జై భారత్ పీస్ అండ్ జస్టిస్ రాష్ట్ర ఆదేశాల మేరకు ఇక్కడ మేము ఇక్కడ మేము మద్యపానాన్ని నిషేధిస్తూ ఇక్కడికి తహసీల్దార్కి ఉన్నతి ఇవ్వడానికి వచ్చినాము ఈ యొక్క మద్యము మహమ్మారి ఈ ఏదైతే కూలీలు వీరంతా కూడా చాలా నష్టపోతూ ఉన్నారు వాళ్ళ కుటుంబాలు ఉచ్చీర్ణమవుతూ ఉన్నాయి వారు మద్యం తాగి వచ్చి ఇంట్లో గొడవపడము పిల్లలకు వచ్చిన దేంజే సాయంత్రం దాకా కష్టపడినటువంటి కష్టపడగా వచ్చినటువంటి ఆ డబ్బుతో వాళ్ళు తాగి ఇట్లా ఇంట్లో ఏమీ ఇవ్వకుండా ఆ చిన్న పిల్లలు కూడా పస్తులు ఉండి చాలా చాలా విధాలుగా కుటుంబాలన్నీ నష్టపోతున్నాయి కాబట్టి ఈ యొక్క మద్యము ఈ డ్రగ్స్ ఈ ఇటువంటి మత్తు పదార్థాలన్నీ నిషేధించాలని మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ పుదృఢశాఖ తరఫున ఎమ్మార్ఓ గారికి పత్రము ఇస్తున్నాము జై హింద్